నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూసేటటువంటి ప్రతి అన్నకు, తమ్మునికి, అక్కకు, చెల్లెకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఏదైనా సరే ఒక రైతు సమస్యలపైనే, మరి నేను ప్రత్యేకంగా నేను ఫేస్ చేసేటటువంటి విషయాలపైనే మాట్లాడుతున్నాను తప్ప నేను ఏదో డూపుగా మాట్లాడేటటువంటి అవకాశం నా దగ్గర లేదు. అందువలన నేను ఈరోజు పాడి రైతుకు జరుగుతున్నటువంటి నష్టం ఏంటి, పాడి రైతు నష్టపోవడానికి గల కారణాలు, ప్రభుత్వము మనకు వందల 99% ప్రభుత్వం విఫలమైంది. ఎందుకు విఫలమైందంటే మనం కల్తీని ఎప్పుడైతే అరికట్టలేకపోతామో, అది కల్తీని మనం అరికట్టనట్టయితే మరి ఈరోజు స్వచ్ఛమైనటువంటి పాల పదార్థాలకు ఈరోజు మార్కెట్ లోపల మనకు విలువ లేకుండా పోయింది. కల్తీతోటి ప్రజలు ఎంతో అనారోగ్యానికి గురవుతున్నా కూడా ప్రభుత్వాలు మాత్రం టీఎస్టీ, జిఎస్టీ అనే ఒక కమిషన్లు వస్తే తప్ప అది ఏ పాల ప్యాకెట్ అయినా మార్కెట్లో విడుదల చేసుకుంటే అమ్ముడు పోతుంది. అందువలన మరి స్వచ్ఛమైన రైతు ఈరోజు అతను బయటికి వెళ్ళి మరి అమ్ముకునే పరిస్థితిలో లేడు. ఎందుకు లేడు అంటే ఒక 4 ఆవులు తెచ్చుకుంటే అతనికి 4 ఆవులకు 4 5 20 లీటర్ల పాలు, 20 లీటర్ల పాలు తీసుకొని ఈరోజు ఎక్కడో పోయి అమ్ముకోవడానికి అతను ఎన్నో ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ రేట్లు ఉంటాయి, బండి తీసుకొని పోయి ఇక్కడ వ్యవసాయ పనులు పెట్టి పోయి అమ్ముకునే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మరి మన యొక్క పాల సెంటర్లకు ఆ రైతు పోసేటటువంటి పరిస్థితి. మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేటు డైరీలు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎక్కడ పడితే అక్కడ తొక్కుతున్నారు, రైతులకు మరి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగిస్తున్నారు. మరి ఏంది అని మనం ఎప్పుడైనా అడిగినా కూడా వాళ్ళు అంతా ఐకమత్యంతో రైతుని ఈరోజు మార్కెట్లో ఒక పాడి రైతును అనగదొక్కేటటువంటి పరిస్థితి జరుగుతుంది. అందువలన ప్రభుత్వాలు ఈ కల్తీని అరికట్టి పాడి రైతులకు